శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘమాసం, మాఘ పురాణం 12వ అధ్యాయం. పుణ్యక్షేత్రములో మాఘమాసము. అనేక పుణ్యపురుషుల వృత్తాంతములను, మాఘమాస స్నాన ఫల మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు వివరించగా, మహర్షి, మీ కృప వలన అనేక వృత్తాంతములను తెలుసుకొని కృతార్థుడనైతిని. నాకు మరొక సంశయం కలిగింది. మాఘమాసమందు ఏ ఏ తీర్థములు దర్శింపవలనో సెలవివ్వమని వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు, దిలీప మహారాజా, మాఘస్నానములు చేయుటయందు ఆసక్తి గల వారలకు ముఖ్యమగు తీర్థ మహిమల గురించి వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించుము. మాఘ మాసంలో నదీ స్నానం ముఖ్యమైనది. మాఘ స్నానం చేయక తీర్థములు సేవించిన చాలునని అనుకొనటం అవివేకం. మాఘమాసంలో ఏ నదిలో నీరైనను గంగ నీటితో సమానము. మాఘమాసంలో నదీ స్నానం సర్వపాపహరమైనది, ఆవశ్యకమైనది. అటులనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రం. ఈ భరతఖండంలో అతి ప్రధానమైన గంగానది సముద్రంలో కలిగి చోట మాఘస్నానం ఆచరించిన ఏడేడు జన్మల్లోని పాపములు నశించిపోతాయి. మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయములు, మహేశ్వరాలయములు మొదలగు 360 పుణ్యక్షేత్రములు దర్శించిన యెడల గొప్ప ఫలం కలుగుటయేగాక మళ్ళీ జన్మ అనేది కలగదు. పడమటి కనుల దగ్గర త్రయంబకమునకు ముఖ్యక్షేత్రం ఉన్నది. అక్కడే పవిత్ర గోదావరి నది జన్మించింది. గౌతముడు తన గోహత్యా దోషమును పోగొట్టుకొనుటకు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోదావరిని గోహత్య జరిగిన ప్రాంతమునకు ప్రవహింపచేశాడు. మాఘమాసంలో గోదావరి యందు స్నానం చేసిన యెడల సకల పాపములు తక్షణం హరించిపోవుటయేగాక ఇహమందు పరమందు సుఖపడతారు. గౌతమి నదిలో మరికొన్ని ప్రసిద్ధములగు ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వమును చాటుచున్నవి. పరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారముగా వెలిసి ఉన్నాడు. దానికి ఆవల ప్రభావమును క్షేత్రం కలదు. ఆ క్షేత్రం బ్రహ్మహత్య మహాపాపములను సహితము పోగొట్టగలదు. ఈ ప్రభాస క్షేత్రంలో ఇందుకొక ఇతివృత్తాంతము చెప్తాను, సావధానుడివై ఆలకించుము. విష్ణుమూర్తి నాభికమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి 5 తలలు ఉండేవి. ఈశ్వరునకు పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. బ్రహ్మదేవుడు నాకు 5 తలలు ఉన్నవి, నేనే గొప్పవాడినని అనగా, నాకు 5 తలలు ఉన్నవి, నేనే గొప్పవాడనని శివుడు వాదించాడు. ఇద్దరూ గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలివానవలే వారి మధ్య కలహము పెద్దది అయింది.
ఇద్దరు యుద్ధం చేయగా శివుడు బ్రహ్మ యొక్క 5వ తలను నరికివేశాడు. అందువలన శివునకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకున్నది. శివుడు నరికిన బ్రహ్మతలను చేతితో పట్టుకుని ముల్లోకములు తిరుగుతూ ఉండగా క్రమముగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా అయినది. ఈశ్వరుడు ఆ పుర్రెతోనే భిక్షమడుగుచు భూలోకానికి వచ్చాడు. ఈశ్వరుడు సహజంగా అందమైనవాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అని అనగా గృహిణులు భిక్ష పట్టుకుని గుమ్మం వద్దకు రాగా శివుని మోహనాకారమును చూచి మోహితులై భిక్ష వేసి శివుని వెంట వెళ్ళిపోవచున్నారు. ఈ విచిత్రము మునీశ్వరులు చూచి కోపం కలవారి తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఈతనికి పురుషత్వము నశించుకాక అని శపించారు. ఈశ్వరుడు చేసేది లేక జారి కింద పడిపోయిన ఆ లింగమునందే ఐక్యమైపోయినాడు. లింగాకారంగా మారినందువల్ల ఎనలేని తేజస్సుతో ఆ లింగము ప్రకాశించుచుండెను. కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయం సంభవించునా అన్నట్టు భయంకరముగా ఉన్నది. బ్రహ్మ విష్ణు శివుని వద్దకు వచ్చి వారిని ఓదార్చి ప్రయాగ క్షేత్రమునకు తీసుకుని వెళ్ళగా అచ్చట శివునికున్న బ్రహ్మహత్య పాపము పోయింది. భూలోకమునకు వచ్చిన శివుడు లింగాకారముగా మారినందున అప్పటి నుండి భక్తులు ఆ లింగమునే పూజించుచు శివ సాన్నిధ్యము పొందుచున్నారు. ఇది మార్కండేయ పురాణం మాఘ పురాణములోని 12వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. లోకా సమస్తా సుఖినో భవంతు.